కోల్కతాలో జరిగిన అత్యాచార సంఘటనపై అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో వైద్యులు నిరసన చేపట్టారు మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ ఇరవై నాలుగు పాటు వైద్య సేవలు నిలిపివేశారు ఆసుపత్రి నుండి ప్లకార్డులతో న్యాయం కావాలి అంటూ అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నిరసన తెలిపారు ఇదిలా ఉంటే ఆసుపత్రిలో వైద్య సేవలు నిలిచిపోవడంతో రోగులు ఇబ్బందులకు గురయ్యారు దారుణంగా రేప్ చేసి హత్య చేశారు డ్యూటీలో ఉండంగా విశ్రాంతి సమయంలో ఇలాంటి చర్యలు దేశం మొత్తం పునరావృతం అవుతూనే ఉన్నాయి ఎంత చేసినా గానీ ఎందుకంటే డాక్టర్లు ఎప్పుడు రక్షకులే గాని పక్షకులు కాదు డాక్టర్లు ఎప్పుడు కూడా ఎవరి మీద నెగటివ్ థాట్స్ పెట్టుకోరు ఎవరిని రక్షించాలన్న ఉద్దేశం స్టాఫ్ కానీ అందరికీ కూడా సిబ్బంది కానీ నర్సులు కానీ వీళ్ళందరూ కూడా అందరూ ఎంతో కష్టించి పనిచేస్తూనే ఉంటారు ఈ యొక్క ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఇలాంటి పరిస్థితులు జరగకుండా ప్రభుత్వమే దీనికి రక్షణ కల్పించాలి అలాంటి వారిని త్వరితంగా నేరస్తులుగా వారిని సిబిఐ దర్యాప్తు చేస్తూనే ఉంది వాళ్ళని ఇంకా త్వరితంగా చేసి అలాంటి వాళ్ళని శిక్షించి ప్రతి ఒక్క హాస్పిటల్లో అవుట్ పోస్ట్ అనేది పెట్టాలి ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా అవుట్ పోస్ట్ ఉంటే ఏంటంటే ఏ కేసు అయినా డీల్ చేయొచ్చు ప్రజలు కూడా రక్షణగా చేస్తే దానికి ప్రజలు కూడా మంచిగా స్పందించి వాళ్ళకు కూడా మేము చాలా వీలైనంత వరకు మంచిగా న్యాయం చేస్తామని ఇలాంటి సిచువేషన్స్ జరగకుండా మేమంతా దాన్ని డిమాండ్ చేస్తున్నాము